ప్రభుతో ప్రతిదినం WALK WITH GOD అనే కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ యేసయ్య పరిశుద్ధ నామంలో మీకు శుభములు తెలియపరచుకుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకు అనుగ్రహించిన చక్కని సమయాన్ని మరి దేవుని వాక్యంతో ధ్యానిస్తూ మనం ముందుకు సాగుదాం. దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా ధ్యానిద్దాం. యెహోషువ గ్రంథము పదహైదవ అధ్యాయం పద్నాలుగవ వచనం. అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన షేషాయు, అహిమాను, తల్మాయు అను అనాకీయుల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును స్వాధీనపరచుకొనెను. ఇక్కడ ఈ వాక్యంలో రాయబడిన సందర్భాన్ని జాగ్రత్తగా గమనిస్తే కాలేబు గారు హెబ్రోన్ అనే పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నాడు. అక్కడ అనాకీయులు ఉన్నారు అని వాక్యము సెలవిస్తుంది. ముందు దీని గురించిన కొన్ని విషయాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. పాలు తేనెలు ప్రవహించే దేశానికి ఇద్దరే ఇద్దరు అడుగు పెడతారు. అందులో ఒకరు యెహోషువ గారైతే మరొకరు కాలేబు గారు. అయితే ఈ కాలేబు గారు ఇప్పుడు ల్యాండ్ అంతా పంచిపట్టాక ఆ హెబ్రోన్ పట్టణం నాకు కావాలి, దాని మీదికి నేను యుద్ధానికి వెళ్తానని యెహోషువ గారిని అడిగినప్పుడు యెహోషువ గారు అలాగే మీరు వెళ్ళండి, యుద్ధానికి వెళ్ళి దానిని గెలుచుకోండి అని అంటాడు. ఇప్పుడు బాగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అసలు కాలేబు గారు ఏం అడిగారో తెలుసా? హెబ్రోను అనే పట్టణం కావాలి అని అడిగాడు. ఈ పట్టణము కొండ పైన ఉంటుంది, పర్వతం పైన ఉంటుంది. ఇంతకీ ఈ పర్వతం పైన ఏముందంటే అబ్రహాము సమాధి ఉందండి. కాబట్టి ఆ పట్టణం కావాలి, అది నేను స్వాధీనపరచుకుంటాను అని అడిగినప్పుడు యెహోషువ గారు సరే అలాగే అని ఒప్పుకుంటారు. అయితే ఇప్పుడు ఆ పట్టణానికి వెళ్ళాలంటే అక్కడ ఎలాంటి వాళ్ళు ఉన్నారో తెలుసా? రాక్షసులు ఉన్నారండి. ఉన్నత దేహాలు కలిగిన కలిగిన వారు ఉన్నారండి. వాళ్ళతో పోయి యుద్ధం చేసి గెలవడం అంటే చిన్న విషయం కాదండి, చాలా భయంకరమైన విషయం అండి ఇది. అయితే అలాంటి వారితో యుద్ధం చేసి దేవుడు నాకు ఇచ్చిన ఆ వాగ్దాన దేశాన్ని నేను స్వాధీనపరచుకోవాలని ఆలోచించారు కాలేబు గారు. మన జీవితంలో కూడా దేవుడు మనకిచ్చిన వాగ్దానాన్ని మనం పొందుకోవాలంటే కొన్నిసార్లు అది ఈజీగా ఉండదు, అది చాలా కష్టంగా ఉంటుంది. అది మన జీవితంలో కొంతమంది రాక్షసులు ఉంటారు, వాళ్ళందరినీ ఎదిరించుకుంటూ వెళ్ళి దేవుడు అనుగ్రహించిన వాటిని పొందుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు హెబ్రోన్లో రాక్షసులు ఉన్నత దేహాలు కలిగిన వాళ్ళు ఉన్నారు, మంచి హైటు, పర్సనాలిటీ, భారీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తారంటే కొండ పైకి ఎక్కుకుంటూ వస్తుంటే పైనుంచి బాణాలు ఇసిరే చంపేస్తారు. పైకి ఎవరిని రానివ్వకుండా కింద ఉన్నప్పుడే బాణాలు ఇసిరి చంపేస్తారు. అలాంటి స్కిల్డ్ పీపుల్ అక్కడ హెబ్రోన్ పట్టణం పైన ఉంటే దేవుడు ఏం చేశాడో తెలుసా? ఒక గొప్ప అద్భుత కార్యాన్ని చేశాడు. ఆ హెబ్రోన్ పట్టణాన్ని స్వాధీనపరచుకోవడానికి వీళ్ళు ఎంతో కష్టపడి కొండ ఎక్కి వెళ్ళి మరి అక్కడున్న జనాలందరినీ కూడా నాశనం చేసి ఆ హెబ్రోన్ పట్టణాన్ని స్వాధీనపరచుకున్నారండి. అంటే మన జీవితంలో కూడా దేవుడు మనకు అనుగ్రహించిన ఆ ప్రామిస్ని, ఆ వాగ్దానాన్ని మనము స్వాధీనపరచుకోవాలంటే కొన్నిసార్లు రాక్షసులు లాంటి మనుషులు మన జీవితంలో ఉంటారు. వాళ్ళందరినీ ఎదిరించాలి. వాళ్ళందరినీ ఎదిరించి పోరాడి గెలవాల్సిన పరిస్థితి ఉంటుంది. హెబ్రోను పట్టణం పైన ఉంటే ఆ కొండ ఎక్కేటప్పుడు వీళ్ళు చాలా ప్రయాసపడ్డారు, చాలా కష్టపడ్డారు. అదేవిధంగా మన జీవితంలో కూడా శిఖరం అందుకోవాలంటే చాలా కష్టపడాలండి, చాలా ప్రయాసపడాలండి. కంఫర్ట్గా కూర్చొని అన్నీ జరిగిపోవాలంటే జరగదు మిత్రమా. దయచేసి ఇది గమనించు. కంఫర్టబుల్గా ఉండి దేవుడు అన్ని కార్యాలు చేయాలనుకుంటే కుదరదు. You should come out of your comfort zone. నీ కంఫర్ట్ జోన్ నుంచి బయటికి రా. దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వతంత్రించుకోవడానికి నువ్వేం చేయాలో ప్రతిదీ ఆలోచించు. దాని కొరకు ప్రయాసపడు, దాని కొరకు కష్టపడు. అప్పుడే నువ్వు దాన్ని స్వాధీనపరచుకోగలవు. కాలేబ్ గారు ప్రయాసపడ్డాడు. రాక్షసులు ఉన్నారని తెలిసినా యుద్ధానికి వెళ్ళాడు. ఆ కొండ ఎక్కడం కష్టమని తెలిసి తెలిసినా కూడా ప్రయాసపడ్డాడు, వెళ్ళి స్వాధీనపరచుకున్నాడు. కంఫర్ట్ జోన్ నుంచి బయటకు వచ్చాడు కాబట్టి ఆ హెబ్రోన్ పట్టణాన్ని ఆయన స్వాధీనపరచుకోగలిగాడు. అలాగే నీ జీవితంలో కూడా దేవుడిచ్చిన వాగ్దానాన్ని స్వాధీనపరచుకోవాలంటే come out of your comfort zone. Comfort zone నుంచి బయటకు వచ్చి ప్రయాసపడు, కష్టపడు. ఖచ్చితంగా దేవుడు దీవించి నీవు కోరుకున్నది నీకు అనుగ్రహిస్తాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఈ ప్రత్యేకమైన సమయంలో ఇదిగో దేవా, మీ పిల్లలందరి కొరకు ప్రార్థిస్తున్నా, మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరెవరైతే ఈ వాక్యాన్ని విన్నారో వాళ్ళందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. దేవా, మీరిచ్చిన వాగ్దానాన్ని పొందుకోలేక ఆగిపోయారేమో తండ్రి, ముందడుగు వేయలేక వెనక వెనక నిలిచిపోయారేమో దేవా. అయితే మీరు ఈరోజు ఈ వాక్యం ద్వారా మీరు వారితో మాట్లాడినందుకే మీకు వందనాలు. మీ కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటికి వస్తేనే మీరిచ్చే వాగ్దానాన్ని వాళ్ళు పొందుకోగలరని ఈరోజు మీ వాక్యము ద్వారా మీ పిల్లలతో మీరు మాట్లాడినందుకే మీకు వందనాలు తండ్రి. ఇదిగో దేవా, ఆ రోజు కాలేబు గారు ఎంతో ప్రయాసతో ఎంతో కష్టంతో పర్వతం పైకి వెళ్ళి హెబ్రోన్ పట్టణాన్ని స్వాధీనపరుచుకున్నాడని అక్కడ జరిగిన విషయాలన్నీ కూడా మీరు మాకు తెలియపరిచినందుకే మీకు వందనాలు. మీ పిల్లలు కూడా అదే విధంగా తండ్రి ఎక్కలేని కొండలుంటే మీరే ఎక్కించండి, మీరు చేపట్టుకొని నడిపించండి. ఆ కంఫర్ట్ జోన్ నుంచి వారు బయటకు వచ్చి ప్రయాసపడి కష్టపడి నాయన మీరు అనుగ్రహించే ఆ స్వాస్థ్యమును పొందుకొని మీ దగ్గర నుంచి దీవెనలు పొందుకునే విధంగా మీ పిల్లలు ఉండుటకు మీరు దీవించాలని, వారి జీవితాలను మీరు ఆశీర్వదిస్తూ ముందుకు నడిపించాలని యేసయ్య పరిశుద్ధ నామం పేరిట వేడుకొంచెం ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.